హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంగీత డబ్బులు అనేది ఈరోజు మంగళవారం రోజున ఎంతమందికి అయితే విడుదల అవుతున్నాయి, అలాగే ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ఎక్కువగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే చాలామంది రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని కొంతమంది అంటే కొంతమందికి అయితే వచ్చాయని చెప్తున్నారండి. మనమైతే క్లారిటీగా ఈరోజు అయితే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత చెప్పడం అయితే జరిగింది కదా. సో అప్పటి నుంచి మన తెలంగాణలో రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగింది. గతంలో వచ్చేసి యాసంగి పంటకైతే కొంతవరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు వచ్చేసి వానాకాలంలో పూర్తి స్థాయిలో వచ్చేసి ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళందరి కోసం పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తున్నాడు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే కొత్త రైతులు అయితే ఉంటారో వాళ్ళకి రైతు భరోసా ఏ విధంగా అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో మంగళవారం రోజున దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో 7 నుంచి 8 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో 7 ఎకరాలు మ్యాక్సిమం. సో 7 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో దీంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మనకైతే అప్లికేషన్స్ కూడా ఓపెన్ అయితే ఉన్నాయి కాబట్టి మీరైతే మన తెలంగాణలో వచ్చేసి రెవెన్యూ పట్టాలు పొందినా సరే, ఎలాంటి పట్టాలు పొందినా సరే మీకు గతంలో ఇచ్చిన మార్పు ప్రకారంగానే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ 10 ఎకరాల కంటే ఎక్కువ అంటే మాత్రం ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలాంటివి చేయడానికి అయితే లేదు. ఎందుకంటే ఒకవేళ రావచ్చు, ఒకవేళ రాకపోవచ్చు. 10 ఎకరాలు అయితే దాటొద్దని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున పొందవచ్చు, ఓకేనా? సో ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి.